దయ్యం@తొమ్మిదోమైలు ధారావాహిక 11వ భాగం. రచన శ్రీ MallavarapuSeetharamKumar గారు. ఇప్పటి వరకు జరిగిన కథ క్లుప్తంగా చెబుతాను. జరిగిన కథ: 9వ మైలు దగ్గర దయ్యం కనపడిందని టాక్సీ డ్రైవర్ రాజు చెప్పడంతో రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథంతో కలిసి బయలుదేరుతాడు ఎస్ఐ మోహన్. తిరిగి వచ్చేటప్పుడు పొలాల్లో ఉన్న తెల్లటి ఆకారం అతన్ని గాయపరుస్తుంది. తన ప్రేయసి రితికకు తన ధైర్యాన్ని నిరూపించుకోవడానికి గౌతమ్ అనే యువకుడు 9వ మైలు దగ్గర దిగుతాడు. ఆ చీకట్లో తనకెదురైన వ్యక్తి రితిక అన్నయ్య మురళి అని తెలుసుకుంటాడు. తన తండ్రి మరణం దయ్యం వల్లనో భయం వల్లనో కాదని చెబుతాడు మురళి. ఆ విషయంగా లోతైన దర్యాప్తు జరపాలని అప్పటి జాయింట్ కలెక్టర్ శ్రీనివాసరావు నిర్ణయిస్తాడు. అనూహ్యంగా ఆయనకు యాక్సిడెంట్ జరిగి రెండు కాళ్లు కోల్పోతాడు. అతని కొడుకే గౌతమ్. హేతువాదులమని చెప్పుకున్న ఇద్దరు వ్యక్తులు 9వ మైలు దగ్గర నైట్ స్టే చేయడానికి బయలుదేరుతారు. దయ్యం వారిలో చిట్టిబాబుని తీవ్రంగా గాయపరుస్తుంది. అతనికి తగిలిన గాయాల పట్ల అనుమానం వస్తుంది మోహన్కు. ఇక దయ్యం@తొమ్మిదోమైలు ధారావాహిక 11వ భాగం వినండి. 6 నెలల క్రితం గౌతమ్ తన తండ్రి యాక్సిడెంట్ విషయం గురించిన ఆలోచనలో తలమునగలై ఉన్నప్పుడు మురళి మెల్లగా చెప్పడం ప్రారంభించాడు. గౌతమ్, ఈ దయ్యం కథ నిజంగా 10 సంవత్సరాల క్రితమే మొదలైంది. ఆ రోజు జరిగినదే నేటి రహస్యానికి మూలం. 10 సంవత్సరాల క్రితం ఒక వేసవి సాయంత్రం రోడ్డు పక్కన ఉండ పొలాల మధ్య నెమ్మదిగా ఆగింది ఓ ఖరీదైన కారు. నలుగురు తెల్లటి షర్ట్లు, సన్గ్లాసులు వేసుకున్న వాళ్లు బయటకు దిగారు. పచ్చటి పొలాలతో నిండిన ఆ ప్రదేశాన్ని పరిశీలిస్తూ తక్కువ స్వరంలో మాట్లాడుకుంటున్నారు. పక్కనే ఉన్న తన పొలంలో మోటార్ ఆన్ చేసి నీళ్లు వదులుతున్న రైతు రంగయ్య వాళ్లని గమనించి దగ్గరికి వచ్చాడు. ఎవరు మీరు? ఇక్కడ ఎవరికోసం వెతుకుతున్నారు? అన్నాడు కొంత అనుమానంగా. చెన్నై నుండి వచ్చాం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాం. ఏరియాలో అమ్మకానికి భూములు దొరుకుతాయేమోనని వచ్చాం. మీ మాజీ సర్పంచ్ కామయ్య గారు రమ్మన్నారు చెబుతారు వాళ్ళు. అయ్యో, మాకు తెలియలేదు అని రంగయ్య ఆశ్చర్యపోయాడు. కొద్దిసేపటికి కామయ్య బైక్పై ఇద్దరు అనుచరులతో వచ్చాడు. ఏందన్నా, భూముల కొనుగోలుకు వెళ్ళని రమ్మన్నావట, మాకెవ్వరికీ తెలీదే అన్నాడు రంగయ్య. ఇప్పటి సర్పంచ్ మీవాడైనంత మాత్రాన ప్రతిదీ మీకు చెప్పాలా? అయినా అమ్మేది మావాళ్ల భూములిలే అన్నాడు మాజీ సర్పంచ్ కామయ్య. అది కాదన్నా, చిన్న కుగ్రామంలో ఉండేవాళ్లం. ఏ గ్రూప్లో ఉన్నా మంచి చెద్ద అందరం రచ్చబండ దగ్గర కూర్చుని మాట్లాడుకుంటాం కదా అన్నాడు రంగయ్య.
ఇప్పటికిప్పుడు బేరం తేల్చేయం గదా, బేరసారాలు సాగాలి గదా. విషయం కొంత కదిలాకా చెబుతంలే. సరే, నువ్వు పనిలో ఉన్నట్లున్నావు, పద అన్నాడు కామయ్య. మోటార్ ఆన్ చేసి పొలాలకు నీళ్లు వదిలాను. ఇంకో 2 గంటలు పారాల, అంతవరకు ఖాళీనే కూడా ఉంటాన్లే అన్నాడు రంగయ్య. ఇక్కడ భూముల రేటు ఎంతుంది? అడిగారు కారులో వచ్చిన వ్యక్తులు. రోడ్డు పక్కనైతే ఎకరం 10 లక్షలు, కాస్త లోపలికి వెళితే ఎకరం 5 లక్షలు, వాగుకి ఆ పక్కయితే ఎకరం లక్ష మాత్రమే. ఎందుకంటే వాగు దాటేందుకు బ్రిడ్జ్ లేదు, రోడ్డు కూడా సరిగ్గా లేదు. మా ఊరికి బస్సులు ట్రాక్టర్లు కూడా వెళ్ళవు చెప్పాడు కామయ్య. అంత రేటనుకోలేదు. అసలే మమ్మల్ని అడిగిన వాళ్ళు మహాపిసినార్లు. మరోసారి కలుస్తాం, మాకు 100 ఎకరాలు కావాలి, ఇప్పించిన వాళ్లకి మంచి కమీషనుంటుంది అని చెప్పి వెళ్ళిపోయారు. అప్పట్లో మురళి తండ్రి దీనదయాళ్ళు ఆ ఊర్లో అందరికీ తల్లో నాలుకలాంటి వ్యక్తి. పదవీ వ్యామోహం లేనివాడు. కామయ్యకు డబ్బు పిచ్చి ఎక్కువ. అందుకని అతనికి పోటీగా ఒక మంచి వ్యక్తిని నిలబెట్టి గెలిపించాడు. అప్పటినుండి కామయ్యకు దీనదయాళు అన్నా అతన్ని సమర్థించే వాళ్లన్నా పడదు. చూశావుగా రంగయ్య, ఏదో ఒక మాట అడిగి వెళ్ళిపోయారు, దానికే మాకు చెప్పలేదంటూ పెద్ద ఇదైపోయావు. ఇంక ఎగేసుకుంటూ వెళ్ళి మీ వాళ్లకు చెప్పు అన్నాడు కామయ్య.
అతను చెప్పినట్లుగానే ఆ సాయంత్రం దీనదయాళు వర్గం కాలభైరవ ఆలయం వద్ద సమావేశమయ్యారు. రంగయ్య చెప్పినదంతా శ్రద్ధగా విన్నాడు దీనదయాళు. ఏదైనా ఫ్యాక్టరీ కట్టాలన్నా, సెజ్ అంటే పారిశ్రామిక వాడలాంటిది ఏర్పాటు చెయ్యాలన్నా, లేదా ప్రభుత్వం ఏదైనా కాలువలు తవ్వాలన్నా పెద్ద మొత్తంలో భూములు అవసరమవుతాయి. ఎక్కువ ధర పలికితేగాని ప్రజలు అమ్మకానికి మొగ్గుచూపరు. కాబట్టి భూముల రేట్లు భారీగా పెరుగుతాయి. అయితే కొందరు స్వార్థపరులు ముందుగా వాళ్లే బినామీ పేర్లతో ఆ భూములు కొనుక్కుంటారు. సమయం వచ్చినప్పుడు వాళ్లు 10 రెట్లు లాభంతో అమ్ముతారు. ఇటీవల ఒక ఊరులో సెజ్జి ఏర్పాటు చేశారు. అంతకు 2 ఏళ్ల ముందే కొందరు వ్యక్తులు రెట్టింపు ధరతో ఆ ఊర్లో భూములు కొన్నారు. ఇప్పుడు 10 రెట్లు లాభంతో అమ్ముకున్నారు. మన ఊర్లో కూడా అలాంటిదేదో జరగబోతోంది. ఎవ్వరూ తొందరపడి భూములమ్మవద్దు. దళారులు లాభం ఆశించడంలో తప్పులేదు. కాని 10 రూపాయలు లాభం వస్తే అందులో 9 రూపాయలు వాళ్ల జేబులోకి వెళ్లాలని ఆశిస్తే ఊరుకోను అన్నాడు దీనదయాళు. ఆ పక్కరోజు దగ్గర్లోని పట్టణంలో ఉన్న ఒక ద్వితీయ శ్రేణి నాయకుడి ఇంట్లో, నేను ముందే చెప్పాను కదన్నా, ఆ దీనదయాళు ప్రతి పనికి అడ్డం వస్తాడు. తాను తినడు, ఇంకొకర్ని తిననివ్వడు. ఇక మా ఊర్లో భూములు సేకరించడం దేవుడి వల్ల కూడా కాదు అన్నాడు కామయ్య. దేవుడి వల్ల కాకపోవచ్చు, కాని దయ్యం వల్ల జరుగుతుంది అన్నాడు ఆ నాయకుడు. అంటే? అర్థం కానట్లు చూశాడు కామయ్య.
అర్థం చేసుకో, భయమే పెద్ద ఆయుధం. ఒకసారి ఆ ఊర్లో దయ్యముందని పుకారు పుడితే ఎవ్వరూ ఆ ప్రాంతంలో అడుగుపెట్టరు. అప్పుడు భూములు విలువ తగ్గుతాయి. మనవాళ్లు తక్కువ ధరకు కొనేస్తారు. కాని ప్రజలు నమ్ముతారా? అన్నాడు కామయ్య. మన దగ్గర మీడియా ఉంది. మన దగ్గర పూజార్లు, మంత్రగాళ్లు ఉన్నారు. ఇద్దరు నటులు చాలు. రాత్రి పొలాల్లో కనిపిస్తే ఒక వారంలోపే ఊరు ఖాళీ అవుతుంది. దయ్యం@9వ మైలు ఆరంభమవుతుంది అన్నాడు రాజకీయ నాయకుడు రమణయ్య. కామయ్య చప్పట్లు కొట్టాడు. అదే కావాలన్నా, దయ్యాన్ని సృష్టించామంటే భయంతో దొరికిన రేటుకి భూములమ్ముకుంటారు. ఆనందం పట్టలేకపోయాడు కామయ్య. అస్తమయం. చెన్నైవాళ్లు వచ్చి వెళ్లిన వారం తర్వాత 9వ మైలు దగ్గర బస్సు దిగారు ఇద్దరు గ్రామస్తులు. అప్పుడు రాత్రి 10 గంటలు. చింతచెట్టు కింద రెండు తెల్లటి ఆకారాలను చూశారు వాళ్లు. ఇద్దరికీ గుండె ఆగినంత పనయింది. ఒక వ్యక్తి పెద్దగా విజిల్ వేయడంతో వెళ్తున్న బస్సు కాస్త దూరంలో ఆగింది. ఇద్దరూ వేగంగా బస్సు దగ్గరికి పరుగెత్తారు. ఆ తెల్లటి ఆకారాలు వాళ్లను వెంబడించాయి. బస్సు ఎందుకాపావు, ముందుకు పోనీయి అంటూ డ్రైవర్ను హెచ్చరించారు కొందరు. పాపం వాళ్లను రానియ్యి డ్రైవరన్నా అన్నారు మరికొందరు. వాళ్లకు సహాయంగా బస్సు నుండి ఇద్దరు యువకులు ధైర్యంగా కిందికి దిగారు. అది చూసి దయ్యంలాంటి ఆకారాలు ఆగిపోయాయి. ఇంతలో ఆ ఇద్దరూ బస్సులోకి వచ్చేశారు. డ్రైవర్ బస్సును స్టార్ట్ చేశాడు. బస్సులోని వాళ్లందరూ ఆ ఇద్దరి చుట్టూ మూగారు. విషయమేమిటని ఆరా తీశారు. మాకు కూడా తెలియదన్నా, మా రూట్లో ఇప్పటివరకు దయ్యాలను చూసింది లేదు. ఇదే మొదటిసారి. ప్రాణం పోయినట్లయింది చెప్పారు వాళ్లు. టౌన్లోకి వెళ్ళాక డ్రైవర్ నేరుగా పోలీస్టేషన్ దగ్గర బస్సును ఆపాడు. పోలీసులకు విషయం వివరించారు డ్రైవరు, కండక్టరు. పోలీసులు ఆ ఇద్దరి దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు. ఆ ఇద్దరు గ్రామస్తులను విచారించి వారు చెప్పింది రికార్డ్ చేశారు. బస్సులోని తోటి ప్రయాణికులను కూడా విచారించారు. పక్కరోజు అన్ని పేపర్లలో 9వ మైలు దగ్గర దయ్యం అంటూ ఫ్రంట్ పేజీలో వార్తలు, కథనాలు వచ్చాయి. ఆ రోజు సాయంత్రం కాలభైరవ ఆలయం దగ్గర తన ముఖ్య అనుచరులతో సమావేశమయ్యాడు దీనదయాళు.
ఇప్పుడిప్పుడే వాళ్ల ప్లాన్ అర్థమవుతుంది. మనల్ని భయపెట్టి మన భూములను తక్కువ రేటుకి కొనేయాలనుకుంటున్నారు. ఎవ్వరూ భయపడకండి. మన తాతలు చెప్పిన కథల ప్రకారం కూడా దయ్యాలు వాళ్లకి అన్యాయం చేసిన వాళ్ల మీద పగ తీర్చుకుంటాయి. మన ఊరివాళ్లు ఎవరూ ఎవరికీ అపకారం చేయలేదు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఈ భయమనేది ఒక అంటువ్యాధిలాంటిది. ఒకరి నుంచి ఒకరికి సులభంగా అంటుకుంటుంది. మనలో చదువుకున్న ప్రతి ఒక్కరూ మిగతా వారికి ధైర్యాన్ని నూరిపోయాలి అన్నాడు దీనదయాళు. రంగయ్య మాట్లాడుతూ, మన వేటపాలెం ఊరి నుండి వాగు వరకు ఉన్న భూమిని కాలభైరవస్వామి కాపాడుతాడని మన ఊరివాళ్లు నమ్ముతారు. కాబట్టి వాగుకి ఇటువైపు వాళ్ళు అంతగా భయపడరు. వాగుకి అటువైపు నేను ప్రాణం పోయినా భూమి నమ్మను. రోడ్డు పక్కన భూములు ఉండి సిటీలో స్థిరపడిన వాళ్లు కూడా అమ్మరు. వాళ్లు మంచి రేటు వచ్చే వరకు ఆగుతారు అన్నాడు రంగయ్య. అదే మనకు కావాల్సింది. వాళ్లకు మొత్తం భూమి ఒకే చోట కావాలి. మధ్య మధ్య మన భూములు ఉంటే వాళ్లకు ఉపయోగం ఉండదు. ఈ కాలభైరవ ఆలయానికి దాదాపు 10 ఎకరాలు గుడిమాన్యపు భూములు ఉన్నాయి. అవి కొందరు రైతులు దానం చేసిన భూములు. అవి కూడా అక్కడక్కడా ఉన్నాయి. కాబట్టి అంత సులభంగా వాళ్ళు అనుకున్నది జరగదు చెప్పాడు దీనదయాళు. కాని ఆ కాలభైరవ ఆలయ భూములు గురించి ఆక్రమణదారులకు ముందే తెలుసు. అందుకు తగ్గ ఉపాయం ఆలోచించి ఉన్నారనే విషయం దీనదయాళు బృందానికి అప్పట్లో తెలియదు. ఇంకా ఉంది. Dayyam@తొమ్మిదోమైలు ధారావాహిక 12వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. కథ విన్నందుకు ధన్యవాదాలు. Thank you.